మేడ్చల్ జిల్లా కాప్రా GHMC సర్కిల్ పరిధిలో ఉన్న పద్మశాలి టౌన్షిప్ రోడ్ నెంబర్ ఆరు వద్ద నందిని ఎంటర్ప్రైజెస్ వారి ఆధ్వర్యంలో ఈకో మోటార్స్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా కుషాయిగూడ ACP మహేష్, జవహర్ నగర్ CI నాగరాజు, SI లక్ష్మయ్య పాల్గొని షోరూమ్ ను ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వావ్ ఈకో మోటార్స్ యాజమాన్యం మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా కాలుష్య నివారణను దృష్టిలో పెట్టుకుని ఎలక్ట్రానిక్ వాహనాలు వినియోగించుకోవాలని, అంతేకాకుండా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకు అతి తక్కువ ధరలకే ఈ వాహనాల్ని కొనుక్కునే వెసులుబాటుగా ఉండాలనే సంకల్పంతో ఎలక్ట్రిక్ వాహనాలను తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పాంటాల యాదగిరి, జవహర్ నగర్ కార్పొరేటర్ కుతాడి సాయి, తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు గుత్తికొండ కిరణ్ కుమార్, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు మెరుగు శివకృష్ణ, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇది మనకి డిఫరెంట్ డిఫరెంట్ అంటే మైలేజ్ బట్టి మన price starting price fifty thousand twenty two thousand నుంచి up to one lakh thirty five thousand వరకు. నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ వావ్ ఈకో మోటార్స్ నందిని ఎంటర్ప్రైజెస్ వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఇక్కడ ఫ్రాంచైజ్ దమ్మాయిగూడలో మనం ఓపెన్ చేసామండి. సో ఇక్కడ మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే పొల్యూషన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ ఎలక్ట్రికల్ వెహికల్ అనేది మనం మార్కెట్లో తీసుకురావడం జరిగింది. సో దాన్ని మనము ఇక్కడ ఈరోజు రెండో వావ్ ఈకో మోటార్స్ మూడో ఫ్రాంచైజ్ లాగా మనం ఇక్కడ ఓపెన్ చేసాము. దీనికి హెడ్ ఆఫీస్ వచ్చేసరికి నాగోల్లో ఉంది. నెక్స్ట్ ఆల్మోస్ట్ తెలంగాణ, ఆంధ్ర ఎనిమిది స్టేట్లలో మనం ఈ ఫ్రాంచైజ్ స్టార్ట్ చేస్తున్నాము.
ఆ, దీని గురించి మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరికి అవేర్నెస్ ఇచ్చి ఎలక్ట్రా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎందుకు వాడాలి, పొల్యూషన్ మనం కంట్రోల్ చేసుకుంటూ మనం ఏదైతే మిడిల్ క్లాస్ పీపుల్ కూడా వాళ్ళ మినిమం ఎక్స్పెన్సివ్ అనేది కంట్రోల్ చేసుకుంటూ డైలీ మనము మినిమం ఏ వెహికల్ అయినా కానీ ఒక వంద రూపాయలు మనం పెట్రోల్ కట్టి కొట్టి మనం ఆ, వెళ్తే మినిమం ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చే వెహికల్సే మనం ఇప్పుడు చూస్తున్నాము. బట్ అదే ఎలక్ట్రికల్ వెహికల్ మనం రీఛార్జ్ ఛార్జ్ చేసుకుని వెళ్ళటం వల్ల పర్ డే మనకు కేవలం ఒక ten rupees less than ten rupees మాత్రమే ఖర్చు అవుతుంది. దాంతో nearly eighty to ninety kilometers వరకు మనం డైలీ ట్రావెల్ చేయొచ్చు. సో దానివల్ల బెనిఫిట్ ఏమవుతుందంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి డైలీ వంద రూపాయలు అంటే మంత్ అయ్యేసరికి ఒక త్రీ థౌజండ్ రూపీస్ అవుతుంది. అదే మన దగ్గర ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ యూజ్ చేయడం వల్ల పొల్యూషన్ తగ్గుతుంది. నెక్స్ట్ ఆటోమేటిక్ వాళ్ళ ఎక్స్పెన్సివ్ అనేది మంత్లీ త్రీ హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్ రిమైనింగ్ అమౌంట్ అంతా సేవింగ్ చేసుకునే అవకాశం దొరుకుతుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి. సో దాన్ని అవేర్నెస్ ఇస్తూ మనం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇవి స్టార్ట్ చేసామండి. దీనికి మెయిన్ సర్వీసింగ్. ఆ సర్వీసింగ్ అనేది కూడా సో ఏదైతే మనం వెహికల్స్ మనం మార్కెట్లో ఇస్తున్నామో దానికి సంబంధించిన రిపేర్ అంటే రిపేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ మెయింటెనెన్స్ ఉన్నా కానీ అది పూర్తి రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకుంటాము. మన ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళని డోర్ డోర్ స్టెప్ మనం పంపించి వాళ్ళ ఇష్యూస్ని విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం క్లియర్ చేస్తాము. దానికి పూర్తిగా సర్వీస్ అనేది ఇవ్వగలిగితే కస్టమర్ అనేది మన దగ్గరికి రాగలుగుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు వెళ్తాము.
ఇది బ్యాటరీ ఎంత కెపాసిటీ సార్?
మనది వచ్చేసరికి ఇప్పుడు మనకి త్రీ టైప్ ఆఫ్ బ్యాటరీస్ ఉన్నాయండి. ఒకటి ఆ, ఏదైతే లిథియం అయన్ అనేది ఇది వాటర్ ప్రూఫ్ ప్లస్ అలానే ఫైర్ ప్రూఫ్ బ్యాటరీ. సో ఇది అనేది ఎలాంటి అంటే జనరల్గా ఒక అపో అపోహ అనేది ఉంది ప్రీవియస్, అంటే బ్యాటరీ అనేది బ్లాస్ట్ అవుతుంది, ఆ, అక్కడ ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది అనేది ఒక ఇదైతే ఉన్నది. బట్ ఇప్పుడు అది అలాంటిది లేకుండా బ్యాటరీ విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకొని దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్లో ఎలాంటి ఇష్యూస్ అంటే దాంట్లో కాయిల్స్ ఉంటాయి. ఆ కాయిల్స్లో ఉండటం వల్ల ఏదన్నా ఆ, అక్కడ ఇష్యూ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ మాత్రమే డ్యామేజ్ అయ్యేది కానీ టోటల్ బ్యాటరీ బ్లాస్ట్ అవటము అక్కడ ఏదో ఇన్సిడెంట్ జరగటం అయితే ఉండదు. సో మనం ఇచ్చేది కూడా మంచి స్టాండర్డ్ బ్యాటరీ మనం ఇస్తున్నాము. దాన్ని మనం.